గణనాథుడు అయితే పూజలు అందుకుంటా ఉన్నాడు. ఖైరతాబాద్ గణేష్ తర్వాత అతిపెద్ద గణేష్, ఎకో ఫ్రెండ్లీ గణేష్, అది కూడా పూర్తిగా ఇక్కడే తయారు చేయబడింది మట్టితోటి. అరవై తొమ్మిది అరవై మూడు ఫీట్ల ఎకో ఫ్రెండ్లీ గణేష్. ఈ గణేష్ గురించి ప్రత్యేకతల గురించి, అసలు ఎన్ని రోజులు పట్టింది ఆ, తయారు చేయడానికి, ప్రత్యేకమైన పూజలు ఏం చేయబోతా ఉన్నారు, భక్తుల కోసం ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు, ఆ, తిరంగ యూత్ అసోసియేషన్ ప్రెసిడెంట్ అయిన సాయి ముద్ర అన్నని అడిగి తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? ఫస్ట్ ఈ వినాయకుని తయారు చేయడానికి ఎన్ని రోజులు పట్టింది?
ముందుగా Aadab Hyderabad ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గత పంతొమ్మిది సంవత్సరాలుగా మేము వినాయక చవితి ఉత్సవాలు జరుపుతున్నాము. ఈ సంవత్సరం శ్రీ విశ్వసేన మహాగణపతిని అరవై మూడు అడుగుల భారీ విగ్రహాన్ని మనం ఇక్కడ తయారు చేయించినాం. దీనికి శిల్పి వచ్చేసి కుందకొండ నగేష్ గారు. దీని ప్రత్యేకతలు అంటే ఏం లేదండి, మనం కంప్లీట్ ఎకో ఫ్రెండ్లీని ప్రమోట్ చేయాలన్న ఉద్దేశం ఉద్దేశంతోనే ఇంత పెద్ద విగ్రహాన్ని మనం ప్రమోట్ చేస్తున్నాం. సోషల్ మెసేజ్ ఇవ్వాలని, ఇంత పెద్ద విగ్రహాన్ని మట్టితో కూడా ఇంత పెద్ద విగ్రహాన్ని తయారు చేయొచ్చు అనే ఒక మెసేజ్ని పబ్లిక్కి చేరువయ్యేలా మనం చేస్తున్నాం. మనం
ఓకే, ఇప్పుడు ఈ ఎకో ఫ్రెండ్లీని ఎంచుకోవడానికి కారణం ఏంది? అంతకుముందు నార్మల్గా ఏ విగ్రహం పెట్టేవాళ్ళు?
కంప్లీట్ మేము నై first ten years complete P O P విగ్రహాలు యూజ్ చేసేది. దాంతో మేము ఒకరోజు ఏంటంటే మాకు ఫస్ట్ దీనికి ఉద్దేశం ఏంటంటే, ఒకరోజు నిమజ్జనానికి వెళ్ళేసరికి ట్యాంక్ బండ్లో నిమజ్జనం చేయడానికి వెళ్ళినాము. అక్కడే వా వాష్రూమ్స్ అక్కడే పోతున్నారు అందరూ. ఏ ఇంత చేసి మనకి ఈ అవసరం ఎందుకు మనకి అనే వద్దు, ఇంకోసారి అట్లాంటివి చేయొద్దు అని చెప్పేసి మట్టి విగ్రహాలకు వచ్చినాము.
ఓకే, అది మిమ్మల్ని ఇన్స్పైర్ చేసింది.
ఆ మట్టి స్టార్టింగ్ ఫస్ట్ ఫోర్ ఇయర్స్ చిన్న విగ్రహాలు పెట్టినాము. అది లాంగ్ లాంగ్ వెళ్ళినాము. కాకపోతే గత ఐదు సంవత్సరాల్లో ఇక్కడే నిమర్ చేపించి ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాము.
ఓకే, అంటే మీ మళ్ళీ అది అట్లాంటి తప్పు జరుగుతుందని ఒక భావన కలిగింది మీకు.
అవును, అది చాలా బ్యాడ్ అనిపించింది మాకు. ఇంత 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 మనం ఇంత భక్తితో ప్రజల దగ్గర పూజలు చేసుకుంటా, ప్రజల దగ్గర తీసుకుంటా అన్నీ చేసేసరికి ఇంత లాస్ట్కి తీసుకొచ్చి ఇక్కడన్నా చేసేది మనం అనే ఒక ఆ ఉద్దేశంతో ఇట్లా చేయొద్దు అనే కాన్సెప్ట్ మనకి ఇట్లా వచ్చినాం.
ఉమ్, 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 ఉమ్. అంటే ఇప్పటి నుంచి పెడతా ఉన్నారు కదా ఎకో ఫ్రెండ్లీ నుంచి, అంటే ప్రజల నుంచి రెస్పాన్స్ కావచ్చు, ఇతరత్ర సోషల్ పరంగా కావచ్చు, ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది మీకు ఫస్ట్?
చాలా హ్యూజ్ రెస్పాన్స్ వస్తున్నాను. మనం ఇంత మనం అసలు ఇంత క్రౌడ్ని ఎక్స్పెక్ట్ చేయలేదు ఎప్పుడు కూడా. మేము నార్మల్గా వస్తారేమో అనుకున్నాం. కాకపోతే గత నాలుగు రోజుల నుంచి సోషల్ మీడియాలో trending లో ఉన్నాము. ఆ trending లో ప్రజలందరూ భారీగా వస్తున్నారు. దానికి తగ్గట్టుగా ట్రాఫిక్ ట్రాఫిక్ని పార్కింగ్, ట్రాఫిక్ పోలీస్ వాళ్ళ సహకారంతో, అందరి సహకారంతో దాన్ని దాని అనుగుణంగా ప్రాక్టీస్ చేస్తున్నాం.
ఇప్పుడు దీన్ని రెడీ చేయడానికి ముందుగా ఎన్ని రోజులు ప్లాన్ చేస్తారు? ఎన్ని రోజుల ముందు?
మేము గత ఐదు సంవత్సరాలుగా చేస్తున్నాము. కాకపోతే ఈ ఇయర్ మాత్రం కొంచెం లేట్గా స్టార్ట్ చేసినాము. ప్లానింగ్ ఒక టూ మంత్స్ బిఫోరే స్టార్ట్ చేసి కొంచెం ప్లేస్ గురించి ఆలోచించి ఈ ఇయర్ ఇక్కడ పెట్టడానికి అనంతుల ధర్మారెడ్డి గారి కారణము, వాళ్ళు వారు మనకి స్థలం కేటాయించి ఇక్కడ చేసుకోండి అని చెప్పడం వల్ల మనం ఇక్కడ స్టార్ట్ చేసినాము. వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇంకోటి, నలభై ఐదు రోజుల నుంచి అహర్నిశలు కష్టపడ్డారు అన్న. వర్షాలు ఇబ్బంది పెట్టినా, ఏది ఇబ్బంది పెట్టినా కార్మికులు మాత్రం కంప్లీట్గా మనకి సహ మనకి రెయిన్బోలు కష్టపడి మనకి ఈ విగ్రహాన్ని తయారు చేపిస్తారు.
ఓకే, విగ్రహము కాన్సెప్ట్ ఏంటిది ఒకసారి ఆ కాన్సెప్ట్ గురించి వివరించండి.
విష్ణుమూర్తి అవతారంలో చేపించినామని ఈసారి శ్రీ విశ్వసేన మహాగణపతిని చేసినాము. గత ప్రతి సంవత్సరం ఒక అవతారంలో వేసుకున్నాం, ఈసారి విష్ణుమూర్తి అవతారంలో ఇక్కడ చేపించినాము.
ఓకే. అంటే ఇప్పుడు ఈ నిమజ్జనంని అంటే తొమ్మిది రోజులకు చేస్తున్నారా? లేదంటే పదకొండు రోజులు చేస్తున్నారా?
మనకి ప్రతిసారి మనకి మెయిన్ మెయిన్ నిమజ్జనం ఖైరతాబాద్ నిమజ్జనం మరుసటి రోజు మనకి ఇక్కడ నిమజ్జన కార్యక్రమం ఉంటుంది. కాకపోతే ఈసారి చంద్రగ్రహణం వల్ల దానికి ఒక కొంచెం ప్రీపోన్ చేసుకోవాలా లేకపోతే పోస్ట్పోన్ చేసుకోవాలా అనే ఆలోచనలో ఉన్నాము. ఇన్ కేస్ ఫైర్ ఇంజన్ మనకి మెయిన్ నిమజ్జనం రోజు మనకి అవైలబుల్ ఉందంటే మనం మెయిన్ నిమజ్జనం రోజు మనకి ఇక్కడ నిమజ్జన కార్యక్రమం జరిగిపోతుంది.
ఓకే. భక్తుల కోసం కూడా ఎట్లాంటి జాగ్రత్తలు కావచ్చు, ఏర్పాట్లు కావచ్చు, ఎట్లాంటి కార్యక్రమాలు కూడా ఏమేమి చేయబోతున్నారు?
భక్తులకు అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం. మన barricading system, traffic traffic controlling మన టీమ్ సపరేట్గా పెట్టినాము.
హ్మ్.
ఫైర్ ఫైర్ సిస్టమ్, సి సీసీటీవీస్ అన్నీ అన్నీ పెట్టినామన్న. ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాటర్ వాటర్ స్టాల్స్ అన్నీ పెట్టినాము.
హ్మ్.
ఎలాంటి ఇబ్బందులు కలగొద్దు అని చెప్పి మెయిన్ మోటివ్తో మా టీం అంతా ఇక్కడ మండపం మీద ఎవరు లేరు, మొత్తం టీం అంతా గ్రౌండ్లోనే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రజలకు ఎలా ఎటువంటి ఇబ్బంది కలగొద్దని మేము ట్రై చేస్తున్నాము.
ఓకే. దూరం నుంచి వచ్చే భక్తులకు ఏం చెప్తారు? చాలా దూరం నుంచి వస్తా ఉన్నారు. ఏ టైం కూడా ఏ టైం వరకు కూడా దీన్ని దర్శనం కోసం అవైలబుల్‌గా ఉంచుతున్నారు?
మనము రెగ్యులర్గా morning seven to night eleven one o'clock వరకు ఓపెన్ చేస్తున్నాం. కాకపోతే ఇవాళ ఫ్రైడే సాటర్డే పబ్లిక్ చాలా దూరం నుంచి వస్తున్నారు. ఆ రిక్వెస్ట్ని పెట్టి ఈ టూ డేస్ మాత్రం కంప్లీట్గా ఫుల్ నైట్ ఓపెన్ చేద్దామనే ప్లాన్లో ఉన్నాము. పోలీస్ వాళ్ళ సహకారం ఉంటే మనకి ఇవాళ ఫుల్ నైట్ ఓపెన్ చేసే ఆస్కారం ఉంటుంది.
సామాన్య భక్తులకు ఒకటే దర్శనమా? లేదంటే వేరే ఏమైనా పెట్టారా సెపరేట్?
లేదు లేదన్న అందరికి ఒకటే దర్శనము, ఇంక్లూడింగ్ అందరు విఐపీస్కి కూడా ఒకటే దర్శనము.
హ్మ్.
మనకి స్టేజ్ మీద ఎందుకు రా రావట్లేదు అంటే ప్రజలు ఒకటే ఒకటేసారి అందరికీ పైకి వస్తే ఆ స్టేజ్ కొంచెం ఇబ్బంది ఇబ్బంది అవుతుందని చెప్పి దాన్ని ఆస్కరించి ఎవరిని స్టేజ్ మీదకి రావట్లేదు.
ఇబ్బంది
ఎవరైనా పెద్దవాళ్ళు వస్తే మాత్రం తప్పదు కాబట్టి మనం స్టేజ్ మీద వస్తాం.
ఓకే. ఈ పూజ గురించి కావచ్చు, ఇప్పుడు తొమ్మిది రోజులు, తొమ్మిది రోజులు ప్రత్యేక పూజలు ఏమేమి చేయబోతా ఉన్నారు?
ప్రతిరోజు ఇక్కడ ఉదయం సాయంత్రం పూజలు అవుతుంది. నిన్న ఇక్కడ అభిషేక అభిషేక కార్యక్రమం జరిగింది. ఇంకోటి నిన్న నిన్ననే మళ్ళీ ఇంకోటి వంద మంది భక్తు బ్రాహ్మణులతో ఇక్కడ పూజ హోమ కార్యక్రమం జరిగింది.
హ్మ్.
మళ్ళీ ఇంకోసారి కూడా హోమ కార్యక్రమం ఉంటుంది. ఇంకోటి లాస్ట్ త్రీ డేస్ నిత్య లైన్గా హోమం పెడదాం అనుకుంటున్నాము. నిత్య హోమము, ఇంకోటి అన్నదాన కార్యక్రమం చేయాలని ప్లాన్ చేస్తున్నాం మనం.
ఓకే. లాస్ట్ టైము లడ్డు మనకి వినాయకుడు అనగానే లడ్డు మనకి ప్రత్యేకంగా ఆకర్షణగా ఉంటది ఎక్కడైనా. సో, ఇక్కడ లడ్డు ఎవరితోని తయారు చేపిస్తారు? ఎన్ని కేజీల లడ్డు ఎవ్రీ ఇయర్ పెడతా ఉన్నారు?
మనకి ప్రతిసారి twenty one kgs laddu plan పెడతారు. మనకి అన్ననే మనకి ఎప్పుడు స్పాన్సర్ చేస్తారు.
హ్మ్.
రాహుల్ భాయ్ అనే అన్ననే మనకి ఎప్పుడు స్పాన్సర్ చేస్తారు. ఆయన ఆయన ద్వారానే మనకి లడ్డు చేస్తున్నాం.
హ్మ్. ఓకే. లాస్ట్ ఇయర్ ఎంతకి సే వేలం జరిగింది? ఇప్పుడు ఎంత వేలం జరుగుతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తా ఉన్నారు?
లాస్ట్ టైం నాలుగు లక్షల యాభై ఐదు వేలకు పోయిందండి. ఈసారి మీ ఈసారి కూడా అంతకు మించి పోతుందని ఆశిస్తున్నాం. కాకపోతే మనకు దాని మీద ఇట్లాంటి ఆశ లేదు. మనకు అంటే మనకి దాని మీద ఎటువంటి భరోసా పెట్టుకోలేదు. ప్రజలకి ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు పాడుకొని తీసుకోవచ్చు.
చివరగా భక్తుల గురించి ఏం చెప్తారు? భక్తులు వచ్చే వచ్చేవారు?
భక్తులు అందరూ వచ్చి దేవుని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం. ప్రశాంతంగా రండి, ప్రశాంతంగా ఉండండి, ప్రశాంతంగా ఇంటికి చేరండి. అదొకటి మెయిన్ మోటివ్ అండి. Thank you.
So ఇది ఇక్కడ ఏదైతే Nagole లో ఉన్న ఎకో ఫ్రెండ్లీ గణేష్ అరవై మూడు ఫీట్ల గణేష్ ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉంది కదా, సో చూసుకోవచ్చు మనము. దీని యొక్క ప్రత్యేకత ఏంటంటే మెయిన్ విష్ణుమూర్తి అవతారము. మనకి విష్ణుమూర్తి అవతారంలో ఎట్లయితే చేతులు ఉంటాయో ఇటు మూడు, ఇటు నాలుగు చేతులు, అటు నాలుగు చేతులు, అక్కడ పైన తొండం కావచ్చు, అక్కడ మనకి ఏదైతే బొట్టు ఏదైతే ఉన్నదో అక్కడ త్రిశూలము బొట్టు కావచ్చు, కింద గద కావచ్చు, కింద ఎలుక కావచ్చు, ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు మనము. ఇక్కడ కింద ఒక చిన్న వినాయకుడు కూడా పెట్టడం జరిగింది.
మండపం వద్ద లడ్డు లాటరీ టోకెన్ కూడా ఇస్తున్నామండి.
ఇక్కడ కొన్ని భక్తులు తీసుకొచ్చినటువంటి చిన్న వినాయకులు కూడా ఇక్కడ అక్కడ పక్కన పెట్టి ఆ నిమజ్జన రోజు కూడా నిమజ్జనం చేయడానికి అక్కడ ఏర్పాటు చేశారు.
కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే. పదకొండు రోజులు విఘ్నేశ్వరుడు యొక్క పూజలు అందుకున్న లా- లడ్డు లాటరీ ద్వారా కూడా ఇప్పిస్తున్నాము.
సో చాలామందికి అయితే ఎటువంటి జాగ్రత్తలు మీన్ ఎటువంటి అపాయం కలగకుండా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు.
పదకొండు రోజులు పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక చంటి పిల్లలతోని టోకెన్ తీపిస్తాము.
మెయిన్గా విఐపీలు కానీ సామాన్య భక్తుల కోసం కూడా కావచ్చు, ఈజీగా దర్శనమయ్యే విధంగా అయితే ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది.
టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతం. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది టీమ్ తిరంగా యూత్ అసోసియేషన్.
సో మొత్తానికి ఖైరతాబాద్ గణేష్ తర్వాత ఇక్కడ మెయిన్ ఈ గణేష్ మనకి సెకండ్ అతిపెద్ద గణేష్ అని చెప్పుకోవచ్చు.
దయచేసి భక్తులు దర్శనానంతరం మీ వెనుక ఫోటో బాక్స్ ఏర్పాటు చేశాము.
సో ఈ గణేష్ గురించి మనము వచ్చే భక్తుల గురించి కావచ్చు, వారి మాటలోనే అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
అక్కడికి వచ్చే ఫోటో దిగగలరని కోరుతున్నాము. ఫోటోస్ అండ్ వీడియోస్ అక్కడి నుంచే మంచిగా వస్తాయి.
మనతో పాటు Tiranga youth association member Ramesh అని ఉన్నాడు. రమేష్ అన్న అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఎట్లాంటి ఏర్పాటు చేశారు?
అంటే ఇప్పుడు మనకు ఈ క్రౌడ్‌ని బేస్ చేసుకొని ఇప్పటికైతే మనం ఈ బ్యారిగేట్లు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే మనకి ఇంతకుముందుకు పార్కింగ్ తక్కువ ఉండే. పార్కింగ్ కూడా వెనకాల ఈవెంట్ విల్లా సాయిరాం గార్డెను ఫంక్షన్ owners తోటి మాట్లా మాట్లాడినాం. అది కూడా ఆల్మోస్ట్ ఓకే అయింది. ఈ క్రౌడ్‌ని బేస్ చేసుకొని మనము అంటే ఈ వాళ్ళతోటి ఎట్లా మాట్లాడినామంటే మనకి ఈ గ్రౌండ్ నింతే అందులకు పంపిస్తామని చెప్పినాము. వాళ్ళు కూడా సు- సుముఖంగా ఉన్నారు. ఈ మనకు ఈ క్రౌడ్ని కంట్రోల్ చేయడానికి ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు కొంత సహకారం వచ్చింది. పోలీస్ వాళ్ళు ఇప్పుడు మీరు చూస్తే అక్కడ పోలీస్ వాళ్ళు కూడా ఉన్నారు. అలాగే మనకు జిహెచ్ఎంసీ వాళ్ళు పొద్దున క్లీన్ చేయడంలో కానీ మిగతా అన్ని విషయాలలో ప్రభుత్వం తరపు నుంచి కూడా మనకు సహాయ సహకారాలు మంచిగానే అందుతున్నాయి.
మొత్తం ఈ వినాయకుని కోసం మన టీం ఎంతమంది వర్క్ చేస్తూ ఉన్నారు?
మన టీం అంతా ఫిఫ్టీ ప్లస్ ఉంటారు. లైక్ అంటే ఇప్పుడు మనం మన మెంబర్షిప్ ప్రకారం మన దగ్గర seventy three seventy four people ఉన్నారు. బట్ అందులో ఇన్యాక్టివ్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఉంటారు. ఫిఫ్టీ ప్లస్ పీపుల్ అయితే యాక్టివ్గా ఉంటారు. వెరీ అగ్రెసివ్ అంటే you can see the people in the poster. వాళ్ళందరూ కూడా మనకి యాక్టివ్గా ఉంటారు. బాగా అగ్రెసివ్గా ఉంటారు. ఏ పని చేసినా ఏ పనున్నా ఎలాంటి పనున్నా చేసుకుంటూ పోతూ ఉంటారు.
మెయిన్గా మనకి విగ్రహానికి వస్తే ఇది ఎన్ని ఫీట్లు, ఇప్పుడు ఎన్ని రోజులు పట్టింది దీన్ని తయారు చేయడానికి?
ఇది అంటే దాదాపుగా మనకు మూడు నెలల ప్రాజెక్టు. ఇది అరవై మూడు ఫీట్ల మట్టి వినాయకుడు కంప్లీట్గా మూడు నెలల మూడు నెలలు పట్టింది. అంటే లైక్ ఫేజ్ వన్లో ఒక ముప్పై మంది వచ్చి కట్టెలతోటి స్ట్రక్చర్ చేయడం జరిగింది. ఫేజ్ టూలో ఒక ఇరవై మంది వరకు వచ్చేసి వరిగడ్డితో చేయాల్సిన పని అంతా చేసిరు. ఫేజ్ త్రీలో ఒక టెన్ మెంబర్స్తో టెన్ మెంబర్స్ వచ్చేసి ఈ మట్టి వర్క్ అవన్నీ చేసిరు. లాస్ట్కి ఒక five six people day and night like మనకు ఈ ఏదైతే ఈ సృజనాత్మకత అనే అలా అలాంటి వర్క్ ఇన్వాల్వ్ అయిందో అక్కడ వాళ్ళు ఫైవ్ ఫైవ్ పీపుల్ చేసారు.
హ్మ్.
సో ఇది <clears throat> ఈ విగ్రహాన్ని తయారు చేసిన శిల్పి పేరు నగేషు. ఆయనని మట్టి మనిషి అని కూడా అంటారు. ఆయనకు లిమ్కా రికార్డ్ ఆఫ్ the బుక్లో కూడా ఆయనకు అవార్డు ఉంది.
హ్మ్.
ఆయన చేపించింది మనకి ఇది.
దీన్ని మనం ఎంత ఎన్ని ఫీట్ అని చెప్పుకోవచ్చు ఇప్పుడు?
అరవై మూడు ఫీట్ల వినాయకుడు మనకిది కంప్లీట్గా.
హ్మ్. అయితే ఎవ్రీ ఇయరు ఎన్ని ఫీట్లు పెంచుతా వస్తా ఉన్నారు?
Last five last five years నుంచి మనం ఎవ్రీ ఇయర్ ఒక, అంటే మేము ఇన్ని ఫీట్లు పెంచాలని కాదు కానీ నైన్ అనే కాన్సెప్ట్ తోటి వచ్చినాము. టోటల్ నైన్ రావాలనే కాన్సెప్ట్ తోటి పెట్టుకుంటూ వస్తున్నాము.
హ్మ్.
చూద్దాం బై గాడ్స్ గ్రేస్ ఎలా ఉంటే అలా ఇన్ ఫ్యూచర్ కూడా అలా వస్తాం.
ఒక టార్గెట్ అంటే ఏమన్నదా? అంటే హైట్, హైట్ పరంగా?
అట్లాంటి టార్గెట్ ఏం లేదు, నైంటీ నైన్ అనే నైంటీ నైన్ అని అనుకున్నాము.
హ్మ్. హ్మ్. నార్మల్‌గా పెంచు హ్మ్.
బట్ చూద్దాం ఆ ఇయర్ టు ఇయర్ లైక్
హ్మ్.
సాయి ఎట్లా ఆలోచిస్తాడు, సాయికి తగ్గట్టు టీం అంతా ఆలోచిస్తుందా లేదా, అందరం కలిసి ఒక డెసిషన్ తీసుకొని.
హ్మ్. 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 దీన్ని ఎట్లా కలెక్ట్ చేసారంటే చందాలు ఉన్నాయా? లేదంటే ఓన్ మనీయా?
చందాలు ఏమి లేవు పెద్దగా.
హ్మ్.
ఎవరైనా భక్తులు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఈ విగ్రహం కాడికి వచ్చి ఇచ్చిన చందాలే తప్ప మాకు ప్రత్యేకంగా స్పాన్సర్లు అంటూ చందాలంటూ ఏం లేవు.
హ్మ్.
మేము ఒక నలభై యాభై మంది ఉంటాము. మా మేమే ఓడు పదివేలు వేసుకుంటాడు, ఇరవై వేలు వేసుకుంటాడు, లక్ష రూపాయలు వేసుకుంటాడు. టీం వర్క్ ఇదంతా.
హ్మ్.
ముఖ్యంగా దీనికి కర్త కర్మ క్రియ అంత సాయి అంటే, ఎందుకంటే సి అందరూ ఒకటేసారి డబ్బులు ఇయ్యరు, మనకు కావాల్సినంత అమౌంట్ ఒకటేసారి రాదు.
సరే. హ్మ్. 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 హ్మ్.
ఇక అప్పైనా సప్పైనా అంతా వాడే చూస్తాడు, తీసుకొస్తాడు, మళ్ళీ కడతాడు.
హ్మ్.
ద కర్త కర్మ క్రియ అంతా సాయి.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఇక్కడ మెయిన్‌గా భక్తులతో పాటు కార్యక్రమాలు ఏం చేయబోతా ఉన్నారు? భక్తులంటే వెరైటీగా.
అంటే కార్యక్రమాలు అంటే ఇప్పుడు ఈ క్రౌడ్ని బేస్ చేసుకుని ఇక్కడ ఏం చేయలేకపోతున్నాం. విపరీతమైన క్రౌడ్ వస్తుంది.
హ్మ్.
అంటే ఇప్పుడు ఏంటంటే మా ఇంటెన్షన్, మాకు ప్లాన్స్ ఉండే, మనము ఇక్కడ ఈ పాసింగ్ క్రౌడే నీకు ఇంత టైట్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనం వీళ్ళని ఏదైనా ఈవెంట్ చేస్తే వీళ్ళు ఎంగేజ్ అవుతారు. ఎంగేజ్ ఏమని ఇక్కడే ఎంగేజ్ అవుతారు.
ఇక్కడే ఎంగేజ్ అయితరా?
ఎంగేజ్ అయినప్పుడు ఏమవుతుందంటే క్రౌడ్ పుల్ అయిపోయి మనకు చాలా ఇష్యూస్ వస్తాయి, చాలా కష్టం, చాలా మనం కంట్రోల్ చేయలేము.
కన్జ్యూమ్డ్ అయితదా? ఆ!
ఇప్పుడు వీళ్ళు ఏంటంటే వస్తుర్రు, ఒక రెండు నిమిషాలు దేవుడిని చూస్తారు, దండం పెట్టుకుంటారు, ఫోటో దిగుతారు, వెళ్ళిపోతారు. సో కాబట్టి నీకు ఈ పాసింగ్ క్రౌడ్ను మనం మనని మనని ఏం ఇబ్బంది పెడతలేదు. మనం ఇంతకుముందు మనం చాలామంది స్టాల్స్ కూడా అడిగారు, స్టాల్స్ అవన్నీ కూడా అడిగారు.
హ్మ్.
ఎందుకు ఇస్తలేమంటే వీళ్ళు ఎంగేజ్ అయ్యారు అనుకో, వచ్చే వాళ్ళు వచ్చినట్టుగా ఇక్కడే ఒక గంట పదిహేను ఇరవై నిమిషాలు ఒక మనిషి ఇక్కడ ఇబ్బంది అవుతుంది.
ఆ! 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 ఇక్కడే ఉంటే ఇబ్బందయితది. కొత్త వాళ్ళకు ఇబ్బందయితది.
అందరూ ఒకటేసారి అయ్యేటకల్లా విపరీతమైన క్రౌడ్ అయ్యి మనకు అదర్ ఇష్యూస్ వస్తాయి. సో ఆ ప్లాన్స్ అన్ని ఇప్పుడు తీసేసినాము. ఉండే ప్లాన్స్ అని ఈవెంట్స్ అని ఉండే లిస్ట్ ఆఫ్ ఈవెంట్స్ పెట్టుకున్నాము. సో ఆ ప్లాన్స్ అన్ని తీసేసినాము.
ఏదైనా ఒక రోజు చేయబోతా ఉన్నారా? ఒకరోజు.
చేస్తామండి. అంటే లైక్ లాస్ట్ రో లాస్ట్ రోజు కానీ మధ్యలో రోజు కానీ, అంటే ఇప్పుడు నీ ఫర్ ఎగ్జాంపుల్ నిన్న తీసుకున్నాం అనుకోండి, మన ఆ పేరు కరెక్ట్ గుర్తొస్తలేదు, యాభై ఒక్క మంది బ్రాహ్మణ జంటలు,
హ్మ్. హ్మ్. ఆ! ఆ! ఆ!
అదేంది మన
హోమమా?
హోమం కాదు పూజ చేసిర్రు.
పూజ.
దాని పేరు ప్రత్యేక పూజ చేసిర్రు నిన్న.
ప్రత్యేక పూజ. హ్మ్.
ఒక three four hours five hours చేసిర్రు. సహస్ర సహస్రనామాలతోటి, అధర్వణ శీర్షం సహస్రనామంతో చేసిర్రు వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదొక త్రీ ఫోర్ అవర్స్ పట్టింది. అట్లాంటివి ఉన్నాయి, ఈ ఇనిషియేషన్స్ ఉన్నాయి. ఇక మార్నింగ్ టైంలో ఈ క్రౌడ్ ఎక్కువ రాదు అనుకున్న టైంలో పూజకు రిలేటెడ్ యోగ హోమాలు కానీ యజ్ఞాలు కానీ అట్లాంటివి చేద్దామని చూస్తున్నాం.
వినాయకుడు అనగానే ముఖ్యంగా లడ్డు. లడ్డుని ఎక్కడ తయారు చేపిస్తారు? ఎవరితోని తయారు చేపిస్తారు?
లడ్డు ఆయన పేరు తెలుసు నాకు, ఆయన పేరు విక్రమ్, కానీ ఆయన షాప్ పేరు మర్చిపోయినా.
పర్లేదు. పర్లేదు. ఆ!
ఎవ్రీ ఇయర్ ఆయననే ఇస్తాడు, ఆయనతోటే మాట్లాడతాము, ఆయన తీసుకొచ్చి ఇస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనకు తెలిసిన ఆయన, ఇక ఆయన ఏదో రేట్ చెప్తాడు, మనం ఏదో ఇస్తాం తీసుకుంటారు. ఫ్రీ ఏమి ఇయ్యడు కానీ ఏదో ఇస్తాం తీసుకొస్తాడు.
హ్మ్. హ్మ్.
ఎవ్రీ ఇయర్ ఆయన దగ్గర చేపిస్తాం.
అయితే ఇప్పుడు hyderabad సిటీలోనే రెండో అతిపెద్ద వినాయకుడు. మన దగ్గర లడ్డు కూడా వేలంపాట కూడా వేయడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తా ఉంటారు.
అవును అవును.
లాస్ట్ టైం ఎవరు దక్కించుకున్నారు? ఎంతకు పోయింది? ఇప్పుడు ఎంత పోతుందని ఎక్స్‌పెక్ట్ చేస్తున్నారు?
లాస్ట్ టైం డాక్టర్ ప్రదీప్ అని ఆయన పేరు, డాక్టర్ ప్రదీప్ ఆయన పేరు. Last time four point five lakhs పోయింది. బట్ ఈసారి మేము ఎక్కువనే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. ఎందుకంటే లాస్ట్ టైంకున్న ఉన్నదానికన్నా కంపేర్ చేస్తే ఈ ఇయర్ జనాదరణ అనేది వెయ్యి రెట్లు ఎక్కువ ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి మేబీ కాంపిటీషన్ హెవీగా ఉండొచ్చు అనేది అనుకుంటున్నాము.
హ్మ్.
చూద్దాం బై గాడ్స్ గ్రేస్ ఎలా ఉంటే అలా.
హ్మ్.
ఎవరు తీసుకున్న లడ్డు ఎవరిది లడ్డు ఏంటంటే మాకు లడ్డు అనేది ఒక ప్రోత్సాహకం.
హ్మ్.
ఎట్లా ఎట్లా అంటే నెక్స్ట్ ఇయర్ ఈవెంట్ ఆర్గనైజ్ చేయడానికి అది ముందే వచ్చే ప్రోత్సాహకం.
అవునవునవును. హ్మ్.
కాబట్టి లడ్డు ఎంత రేటు పోతే మేము అంత అత్యుత్సాహంతో నెక్స్ట్ ఇయర్కు ప్లాన్ చేసుకొని వస్తుంది.
అవునవునవును.
సో చూద్దాం బై దేవుడు ఆశీస్సులు మంచిగా ఉంటే ఎంత రేటు పోతుందో చూద్దాం. లాస్ట్
ఇప్పుడు తొమ్మిది రోజులు నిమజ్జనం చేస్తారా? లేకపోతే లెవెన్ డేస్‌కా?
లెవెన్ డేస్కే అనుకుంటున్నాము. కాకపోతే ఈ చంద్రగ్రహణం అని దాని గురించి ఆలోచిస్తున్నాము.
హ్మ్.
ఎందుకంటే మనకు మన నిమజ్జనము completely different from different from other idol నిమజ్జనాలు. ఎందుకంటే ఎట్లుంటుందంటే మనము ఫైర్ ఇంజన్ తోటి ఫైర్ ఇంజన్ మీద ఆధారపడి ఉంటాం.
ఓన్లీ ఇక్కడే నిమజ్జనం.
మనం గవర్నమెంట్కి అయితే అప్లికేషన్ పెట్టినాము, వాళ్ళు అప్రూవ్ చేసి ఆ రోజు ఖాళీగా ఉందా లేదా చూసి వాళ్ళు ఇస్తే మనము ఆ రోజు పెట్టుకోవాల్సి వస్తుంది.
హ్మ్. హ్మ్.
So fire engine eleventh day కంప్లీట్గా చాలా నిమజ్జనాలు జరుగుతుంటాయి కాబట్టి మోస్ట్లీ వాళ్ళు నో చెప్తుంటారు, మాకు ఎమర్జెన్సీస్ వస్తే ఇబ్బంది అవుతుంది మేము పెట్టలేమని చెప్తుంటారు.
okay. Fire engine. ఆ! హ్మ్. హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా మనము ఖైరతాబాద్ నిమజ్జనం జరిగిన తర్వాత నెక్స్ట్ డే పెట్టుకుంటాం అనమాట.
ఓకే. ఆ! ఆ!
అంటే ఖైరతాబాద్ నిమజ్జనంతో పాటు చాలా మొత్తం అంటే నైంటీ పర్సెంట్ నిమజ్జనాలు అప్పటికి అయిపోతాయి.
కానీ అన్ని డిపార్ట్మెంట్స్ వర్క్ చేస్తా ఉంటాయి దానికోసం.
అన్ని డిపార్ట్మెంట్ పనిచేస్తూ ఉంటాయి. అంటే ఖైరతాబాదుకి పనిచేసినతో పాటు అదే లెవెన్త్ డే కాబట్టి మిగతా అన్ని గణేష్లు చాలా బిజీగా ఉంటుంది డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ చాలా బిజీ ఉంటాయి, పెట్టడము జరుగుతాయి.
అవునవును. డిపార్ట్మెంట్ బిజీగా ఉంటాయి. అక్కడక్కడ ఫైర్ ఇంజిన్‌లు కూడా పెట్టడం జరుగుతది. ఇమ్మీడియేట్‌గా అవసరం కోసం.
కాబట్టి వాళ్ళు మోస్ట్లీ అప్రూవ్ చేయరు. ఒకవేళ వాళ్ళు అప్రూవ్ చేస్తే లెవెన్త్ డేనే, అంటే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి.
అయితే ఆ!
చంద్రగ్రహణం అనే విషయం లేకపోతే నో డౌట్ ఎట్ ఆల్ మనం ఎప్పుడైనా ఖైరతాబాద్ పెద్ద గణేశుడిని నిమజ్జనం తర్వాత అదే రోజు కదిపిస్తాం. నెక్స్ట్ డే మనం ఇదంతా సెటప్ ఇప్పడానికి వన్ డే టైం పడుతుంది. నెక్స్ట్ డే మనం నిమజ్జనం చేస్తాం.
అయితే ఇక్కడ లాస్ట్ క్వెషన్ ఏందంటే, ఈ నిమజ్జనం చేయడానికి ఎన్ని లీటర్ల నీళ్ళు అవసరం పడుతుంది?
ఈ నిమజ్జనం చేయడానికి పెద్దగా మనకు ఎక్కువ ఏం అవసరం ఉండదు.
సందర్భంగా స్వామివారు
ఒక ఫైర్ ఇంజన్ వస్తుంది, ఒక ఫైర్ ఇంజన్ సరిపోతుంది.
ఫైర్ ఇంజిన్ సరిపోతుందా?
అరవై మూడు అడుగుల ఎత్తులో
ఎందుకంటే అది మట్టి కొట్టంగానే పడిపోతుంది.
హ్మ్.
చూడండి, ఇక్కడే తయారు చేస్తాడు.
కాకపోతే దానికన్నా ముందు అంటే మనము ఏంటో పాలాభిషేకం చేయడమా, పంచాభిషే పంచామృతాల అభిషేకం చేయడానికో దానికో దీనికో వాళ్ళు వీళ్ళు వచ్చేటోళ్ళు పోయేటోళ్ళు ఆ దానికి టైం ఎక్కువ పడుతుంది.
పదకొండు రోజులు పూజ అనంతరము ఇక్కడే నిమజ్జనం చేయబడతాడు. మట్టితోటి కాబట్టి మనం వాటర్ నిమజ్జనం చేసేసాం ఇక్కడే.
కానీ వన్స్ వాటర్ స్టార్ట్ చేస్తే పదిహేను నిమిషాలు అయిపోతుంది.
కాబట్టి నిమజ్జన కార్యక్రమానికి కూడా భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా
ఫిఫ్టీన్ మినిట్స్లో కరిగిపోతుంది, విగ్రహం కరిగిపోతుంది.
అయితే ఇక దూరం నుంచి వచ్చే భక్తులకు, ఇక్కడికి వచ్చే వేరే వేరే ఏరియా నుంచి వచ్చే దూరం నుంచి వచ్చే భక్తులకు ఏం చెప్తారు?
కోరుతున్నాము. అలానే మండపం వద్ద లడ్డు లక్కీ డ్రా కూడా తీస్తున్నామండి.
అందరూ క్షేమంగా వచ్చి వెళ్ళాలి.
కేవలం యాభై ఒక్క రూపాయి మాత్రమే.
అలాగే ఎస్పెషల్గా నేను భక్తులకు ఎస్పెషల్గా నా యొక్క విన్నపం ఏంటంటే, ప్లేస్ కంజెస్టెడ్గా ఉంది ఇక్కడ.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది ఈ తిరంగా Youth association.
Parking విషయంలో కొంచెం జాగ్రత్తగా సెల్ఫ్ మనము మనం సెల్ఫ్గా మనమే
నిమజ్జనానికి ముందు ఒక చంటి పిల్లలతోటి టోకెన్ తీపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి.
ఏమంటారు సెల్ఫ్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన సొంత క్రమశిక్షణతోటి మెలుగుతూ ప్రతి పక్క వాళ్ళకి ఇబ్బంది పెట్టకుండా కరెక్ట్గా పార్క్ చేసుకొని లోపలికి రావాలా.
భక్తులు దర్శనానంతరము మీ వెనుకనే ఫోటో గ్యాలరీ అని చెప్పి ఫోటోలు దిగడానికి ప్రత్యేకంగా ఏర్పాట్లు చేయబడిందండి. దయచేసి అక్కడికి వెళ్ళి ఫోటో దిగాల్సిందిగా కోరుతున్నాము.
సందు ఉంది కదా అని ఏదో దారికి అడ్డం పెట్టేసి వస్తే మిగతా వాళ్ళకి అందరికి ఇబ్బంది అవుతుంది.
ఇతర భక్తులకి అసౌకర్యం కలిగించొద్దు.
అదొక్కటే మేము కంట్రోల్ చేయలేకపోతున్నాము. ఇరవై మందిని పార్కింగ్ కన్నా ఉంటున్నాము, అయినా control అవుతలేదు.
From team Tiranga youth association president Sai Mudiraj.
అదొక్కటి నేను ప్రజలందరికీ విన్నపించుకోవాల్సింది అదొకటి. రెండోది ఏంటంటే క్షేమంగా రండి, లేట్ నైట్స్ రావద్దు.
దయచేసి దర్శనానంతరము మీ వెనుకనే ఉన్న ఫోటో గ్యాలరీ బాక్స్లో పల్లెలెక్కి మరీ ఫోటో దిగొచ్చు.
మేము మీకోసమనే లెవెన్ ట్వెల్వ్ థర్టీ వరకు పెడుతున్నాము. బట్ ట్వెల్వ్
లాస్ట్ ట్వెల్వ్
మీకోసం ఫోటో దిగడం కోసమే
థర్టీ తర్వాత కూడా విపరీతమైన జనం వస్తారు,
ఆ!
ప్రత్యేకంగా
అంటే
అది కరెక్ట్ కాదు.
ఏర్పాటు చేశామండి.
నైట్ సిటీ కాబట్టి నైట్ చూద్దామని వస్తున్నట్టున్నారు.
కరెక్ట్ కాదు అది.
అలానే మండపం వద్ద స్వామివారి పూజ ప్రసాదం లడ్డు అవైలబుల్ ఉంది.
ఆ టైంలో తిరగడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఆ నైట్ ఇక్కడికి వస్తారు, పోయేటప్పుడు వచ్చేటప్పుడు పోయేటప్పుడు ఏమవుతుందో తెలియదు. తొందరగా వచ్చి తొందరగా పోతే క్షేమంగా క్షేమంగా ఇంటికి చేరుకుంటే సరే బాగుంటుందని నా కోరిక.
ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు కొబ్బరికాయలు కూడా కొట్టొచ్చండి. అండ్ కరింగలి మాల కూడా అవైలబుల్ ఉంది ఇక్కడే.
రైట్. సో తిరంగా యూత్ అసోసియేషన్లో ఒక జహాంగీర్ కూడా అన్న ముస్లిం వ్యక్తి కూడా ఇక్కడ సేవ చేస్తూ ఉన్నాడు. ఒకసారి తన మాటల్లోనే అడిగి తెలుసుకుందాం. అన్న, ఎప్పటి నుంచి మీరు ఇక్కడ వీళ్ళతో పాటు వర్క్ చేస్తూ ఉన్నారు?
మనము గత పంతొమ్మిది సంవత్సరాల నుంచి మేమందరం ఒక టీమేనండి.
హ్మ్.
కాకపోతే మా సాయి ప్రెసిడెంట్ ఎవరైతే ఉందో యాక్టివ్గా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మా సాయి అవైలబుల్ ఉంటాడు. మేము ఏంటంటే ఇక జాబ్స్ కానీ వెళ్ళి రావడం ఉంటుంది, కానీ వాడు కంప్లీట్ దైవభక్తుల్లోనే ఉంటాడు వాడు.
ఓకే.
మనం ఆయనకు సపోర్ట్గా ఉంటాం సాయికి.
మీరు నార్మల్గా ఏం చేస్తారు నార్మల్గా?
నేను రియల్ ఎస్టేట్ చేస్తున్నాను.
Real estate. Okay. Sai మీకు ఎట్లా పరిచయం ఉండే?
సాయి ఏంటంటే ఇక మా కాలనీ మెట్టి అండ్ మా ఫ్రెండ్ వాళ్ళ తమ్ముడు అనమాట. ఇంకా మనకు కూడా బ్రదర్ ఫ్రమ్ అనదర్ మదర్ అన్నట్టు, మనకు మంచి సోదరుడు లాగా అనమాట.
హ్మ్.
మన మిత్రమండలి అందరూ దగ్గర దగ్గర ఒక థర్టీ మెంబర్స్ వరకు ఉన్నాము.
హ్మ్.
మనం ఎప్పుడున్నా కానీ వినాయక చవితి మాత్రం ఘనంగా చేస్తాం. కుల మతాలకి అతీతంగా అందరి దేవుళ్ళు ఒక్కటే అన్నట్టు మేము వాళ్ళందరం కలిసి పూజలు చేస్తుంటాం.
హ్మ్. హ్మ్.
వాళ్ళు కూడా మా దానికి పార్టిసిపేట్ చేస్తుంటారు.
ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
ఏంటంటున్నారు?
ఇప్పుడు మీరు కలిసి వర్క్ చేసి ఎన్ని సంవత్సరాలు అయింది?
మేము అంటే మన ఊహ తెలిసినప్పటి నుంచి గత ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ నుంచి, నైన్టీన్ ఇయర్స్ అయింది ఇది ఎస్టాబ్లిష్ చేసి.
హ్మ్. హ్మ్.
గత నైన్ ఇయర్స్ నుంచి మన సాయి చెప్పినట్టు మనం కేవలం మట్టి వినాయకుడినే పెట్టాలని నిర్ణయం తీసుకున్నాము. ఎందుకు అని అంటే ఇప్పుడు మన ట్యాంక్ బండ్ అంటే మూసి అవి ఇవి కలుస్తాయి.
అవునవును.
మనము తొమ్మిది రోజులు కానివ్వండి, ఎన్ని రోజులు కానివ్వండి, భగవంతుడిని ఇంత విశిష్టంగా చెప్పులు వేసుకోకుండా ఎంత నియమనిష్టలతో పూజ చేస్తామో, తీరా తీసుకెళ్ళి ఒక మూసీలు వేయాలంటే ఆ వాటర్ ఎలా ఉంటాయి, ఎక్కడి నుంచి వస్తాయని తెలియదు. కాబట్టి మనం ఎలా పెట్టినా కానీ, చిన్నది పెట్టినా కానీ ఇక్కడనే ప్రజెంట్ చేద్దాము, మన మధ్యలోనే చేసుకుందామని చెప్పి ప్యూర్ వాటర్ తోటి ఇక్కడ నిమజ్జనం చేస్తాం. ఆ విధంగా జనాలకి కూడా ఒక ఎకో ఫ్రెండ్లీ తీసుకుపోవాలి అండ్ ఎన్విరాన్మెంట్ని కూడా కాపాడాలన్నట్టు, ప్రజలు కూడా ఇంట్లో మట్టి వినాయకుడిని పెట్టాలన్నట్టు ఒక మెసేజ్ తీసుకుపోవాలని చెప్పేసి మా టీం సాయి అండ్ మా ఆలోచన వచ్చింది మాకు.
ఓకే. ఇప్పుడు టీం అయితే అందరూ అనుకోని ఎకో ఫ్రెండ్లీ ఇంత పెద్దది కూడా చేద్దామని ఎప్పుడు డిసైడ్ చేశారు. మీకు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎట్లాంటి రెస్పాన్స్ వచ్చింది? మీ టీం అందరికి కావచ్చు, మీ టీం అందరు వర్క్ చేస్తారు.
మనము మనం గత తొమ్మిది సంవత్సరాల నుంచి కోవిడ్కి ముందు నుంచి చిన్న చిన్నది పెట్టుకుంటూ వస్తున్నాము. Like eighteen feets and eighteen feets నుంచి నైన్ నైన్ ఫీట్స్ పెరుగుకుంటూ వస్తుంది.
హ్మ్.
Last year fifty four feets వెనక బాలాజీ కాలనీలో మన కాలనీలో పెట్టినాము. అండ్ ఈసారి వచ్చేసరికి సిక్స్టీ త్రీ వచ్చేసరికి క్రౌడ్ మేనేజ్మెంట్ కొంచెం ఇబ్బంది అవుతుందని చెప్పి కొంచెం మెయిన్ రోడ్ మీదకి మన ధర్మారెడ్డి అంకుల్ మనకు చిన్నప్పటి నుంచి మనం చూసిన ఈ ల్యాండ్ లార్డ్ ఓనర్ అనంతరం ధర్మ, సో ఆయన కూడా అడిగితే అదేముందమ్మా పెట్టుకోండి అని చెప్పేసి, వాళ్ళ ప్రణీతి కూడా మన టీం మెంబరే, పెట్టుకోండి అని చెప్పేసి ఇంత ప్లేస్ ఇచ్చిర్రు.
హ్మ్.
ప్లస్ వాళ్ళు ప్లేస్ ఇవ్వడం వల్ల కూడా మనకి క్లిక్ అయింది, కొంచెం క్రౌడ్ మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది మనకి.
ఇప్పుడు భక్తుల నుంచి కూడా మీకు ఎటువంటి కామెంట్స్ అంటే పాజిటివ్ రెస్పాన్స్ ఇట్లా ఏ విధంగా వస్తుంది?
భక్తులు కూడా పాజిటివ్గా చాలా మంచిగా రెస్పాండ్ అవుతారు. ఎవరైనా కానీ విఘ్నేశ్వరుడు భక్తులే కదా, వస్తారు, మంచిగా రెస్పాండ్ ఇస్తున్నారు అండ్ అందరూ బాగా ఎంకరేజ్ కూడా చేస్తున్నారు, మంచి వినాయకుని పెట్టిర్రు అని చెప్పేసి.
హ్మ్. ఇప్పుడు మీ ఇప్పటివరకు అదే లాస్ట్ టైం ఎంతమంది వచ్చారు? ఇప్పుడు ఎంతమంది వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
లాస్ట్ ఇయర్ అరౌండ్గా మేము పెడితే టూ టు త్రీ థౌసండ్ మంది భక్తులు వచ్చారు. ఈ రోజుకి ఎట్లా లేకున్నా రోజుకి ఒక ఫైవ్ థౌసండ్ మెంబర్స్ విజిట్ అయిపోతుండే అప్రాక్సిమేట్గా, ఫ్లోటింగ్ పబ్లిక్ కాబట్టి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అండ్ నిమజ్జనానికి వచ్చేసి ఒక టెన్ థౌసండ్ మంది వరకు వస్తారని చెప్పి మేము ఎక్స్పెక్ట్ చేస్తున్నాం నిమజ్జనం రోజు.
ఓకే.
ఎందుకంటే ఇక్కడే కాబట్టి సిటీలో ఎక్కడే ఉండదు ఇలాంటి నిమజ్జనము. మన దగ్గర మన తిరంగా యూత్ అసోసియేషన్ మన సాయి దగ్గరనే ఉంటుంది.
హ్మ్. సిటీలో ఎక్కడ లేదు అది.
సిటీలో ఎక్కడ గణేషుని అక్కడనే పెట్టిన దగ్గరనే నిమజ్జనం జరుగుతుంది మోస్ట్లీ
హ్మ్. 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 అవునవునవును. <chuckles> అందుకే తీసుకున్నానా?
అలా.
అవునవునా? అయితే మీకున్న ఇప్పుడు వినాయకుని సేవ చేస్తున్నారు కదా! ఇప్పటి వరకు మీరు చేసిన సేవ పరంగా మీకు ఎట్లాంటి మార్పు కావచ్చు, మీకు జరిగిన మంచి కావచ్చు, ఏం చెప్తారు?
మాకు మనము దేవుణ్ణి పెద్ద ఏం అడగడు, ఎందుకంటే నా కోరికలు ఏమున్నాయో అది ఏ దేవుడికైనా తెలిసిందే.
ఆ!
మనం చిన్న చిన్న కోరికలు అడతాం కాబట్టి ఆయన నెరవేరుస్తాడు. ఇప్పటిదాకా అయితే మనకి ఏమి ఇబ్బంది పెట్టకుండా తీసుకెళ్తున్నాడు దేవుడు. అది ఈ దేవుడా ఇంకో దేవుడా అనే కాదు కాబట్టి నేను అన్ని దేవుళ్ళని అన్ని భగవాన్లని మతాల్ని కలుపుకుంటూ వెళ్తూనే ఉంటా. వాడు ఎవడు ఏందనేది మనము ఎవరు ఏంటనేది సెకండరీ.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ వాడు ఒక మనిషి, మనం కూడా మనిషి అంతే. మన వెనక అది హిందూ ధర్మం ఉందా ముస్లిం ధర్మం ఉందా అనేది తర్వాత.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫస్ట్ ఒక ధర్మాన్ని ఒక నమ్మకమే, దేవుడు అనేవాడు ఉన్నాడు అంతే. అది అది చూసుకుంటాను నేను అంతే. అది మా దేవుడినైనా అంతే పూజిస్తా, ఇతర మతాలనైనా అంతే పూజిస్తా నేను.
అయితే ఎక్కడి నుంచి వచ్చారు?
నేను ఎల్బీ నగర్ నుంచి వచ్చాను.
అవును.
ఓకే.
ఆ.
hyderabad లో ఉన్న వినాయకుల కంటే ఈ వినాయకుడు పూర్తిగా మట్టి కదా!
ఆ, చాలా దానికంటే చాలా బాగుంది ఇది.
హ్మ్.
మంచిగా ఉంది. దా ఖైరతాబాద్ వినాయకుడు కంటే కొంచెం చూడ్డానికి మట్టి గణేష్ కాబట్టి కొంచెం చూడ్డానికి భక్తులకు కూడా మట్టి అని ఫీలింగ్ ఉంటుంది, మట్టి గణేష్ కదా అని. అది అట్లా అయినా బాగుంటుంది.
ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నేను కర్మగడ్ నుంచి వచ్చాను, ఎల్బీ నగర్ నుంచి.
కరీంనగర్ నుంచి.
ఆ.
ఖైరతాబాద్ కూడా దర్శనం చేసుకున్నారా?
ఆ, ప్రతిసారి పోతాను నేను.
హ్మ్.
తిరంగా యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న పంతొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా
రేపు దాని ప్లానింగ్ అని ఉంది. ఇవాళ దే- మట్టి గణేష్ కదా, ఒకసారి చూసి వద్దాం అనేసి ఇక్కడ వచ్చాను.
ఓకే. ఎట్లా
చ-
స్వామివారు శ్రీ
అనిపిస్తుంది ఇక్కడ?
చాలా ఫీలింగ్ వేరేలా ఉంది.
విశ్వసేన మహాగణపతిగా
ఆ!
వే-
ఎంత సమయం పట్టింది?
దర్శనమిస్తున్నారండి.
ఆ?
ఎంత సమయం పట్టింది మీకు?
అరవై మూడు అడుగుల ఎత్తులో ప్యూర్ మట్టితో తయారైపడ్డారు, ఇక్కడే తయారైపడ్డారు.
ఎంతసేపు? చాలా ఒక టూ మినిట్స్ అయిపోయింది దర్శనం. అక్కడైతే చాలా లేట్గా క్యూ లైన్లో నిలబడాలి మనం
పదకొండు రోజులు పూజ
హ్మ్.
చాలాసేపు.
అనంతరము వాటర్ తోటి ఇక్కడే నిమజ్జనం చేస్తామండి.
హ్మ్.
ఇప్పుడు అయితే నాకు ఫీల్ అయితే ఆనందంగా ఉంది.
కాబట్టి భక్తులందరూ నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా కోరుతున్నాము.
ఇక్కడ కూర్చొని టైం పాస్, ఇక్కడ గ్రౌండ్ అంత నిలబడే ప్లేస్ కూడా ఉండదు అక్కడ ఉండేసి చ- చాలా ఆ,
ఖైరతాబాద్.
అలానే మండపం వద్ద ఆ విఘ్నేశ్వరుడి యొక్క పదకొండు రోజులు పూజలు అందుకున్న లడ్డు లక్కీ డ్రా కూడా తీస్తున్నామండి.
తొక్కిసలాట అయ్యి జనాల్లో పోలేం మనం. అది బాగుంది.
ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి.
నా న్యూ Nagole, న్యూ Nagole.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది టీమ్ తిరంగా
ఇక్కడేనా? ఎప్పటి నుంచి వస్తున్నారు?
నిన్నటి నుంచి వస్తున్నాం.
యూత్ అసోసియేషన్.
ఇదే.
నిన్నటి నుంచి రోజు వస్తున్నాం.
దయచేసి భక్తులు, లైన్ లో ఉన్న భక్తులు
ఎన్ని ఇయర్స్ నుంచి? ఎన్ని ఇయర్స్ నుంచి?
టూ ఇయర్స్ నుంచి.
దర్శనానంతరము మీరు ఫోటో దిగడానికి కోసం సౌకర్యంగా ఉండడానికి
Two years. ఏ క్లాస్ మీరు?
ఎయిత్ క్లాస్.
మీ వెనుక ఫోటో Gallery box ఏర్పాటు చేశామండి.
Eighth class. ఇప్పుడు ఏ ఏ వినాయకులు దర్శనం చేసుకున్నారు ఇప్పటి వరకు మీరు?
బల్ల ఎక్కి మరీ ఫోటో దిగొచ్చు.
మా ఇంటి దగ్గర ఉన్న వినాయకులు ఇంకా ఈ వినాయకులు ఈ వినాయకుడు
ఇతర భక్తులకి దయచేసి అసౌకర్యం కలిగించొద్దండి.
ఖైరతాబాదు
దయచేసి దర్శనం
వెళ్ళలే ఇంకా.
వెళ్ళలేదా?
అనంతరము మీ వెనకనే ఉన్న ఫోటో గ్యాలరీ బాక్స్లోకి వెళ్ళి వెనకనే రెండు నిమిషాలు
ఓకే. ఇప్పుడు ఇది ఎకో ఫ్రెండ్లీ మట్టి వినాయకుడు మీకు తెలుసా?
తెలుసు,
కూర్చొని రెండు కోరికలు ఎక్కువగా
ఎట్లా అనిపిస్తుంది మీకు?
బాగా అనిపిస్తుంది.
కోరుకోవాలని కోరుతుంది టీమ్ తిరంగా యూత్ అసోసియేషన్ అండ్ ప్రెసిడెంట్ సాయి దుర్గా.
ఆ! మట్టి వినాయకులనే ప్రోత్సహించాలి కదా! మరి మట్టి వినాయకులు కూడా పెట్టాలని చెప్పేసి మీరు ఏం చెప్తారు?
అలానే మండపం వద్ద ఆ విఘ్నేశ్వరుడి యొక్క లడ్డు టోకెన్ ద్వారా కూడా ఇస్తున్నామండి.
మట్టి వినాయకులు వాడడం చాలా మంచిది మన.
కేవలం యాభై ఒక్క రూపాయలు మాత్రమే లక్కీ డ్రా.
ఇంకా నీళ్ళు కూడా బా కలుషితం
పదకొండు రోజులు పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక చంటి పిల్లలతో టోకెన్
హ్మ్. మీ ఫ్రెండ్స్‌కి చెప్తున్నారా మరి?
చెప్తున్నాను.
తీపిస్తాము.
చెప్తున్నారా? ఓకే. పాటొచ్చా మీకు?
టోకెన్లో ఎవరి పేరు వస్తే లడ్డు వాళ్ళకే సొంతమండి.
పాట పాడతారా?
రాదు.
ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది
జై బోలో గణేష్ మహారాజ్‌కి అను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
టీమ్ తిరంగా యూత్ అసోసియేషన్.
ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది ఈ మట్టి వినాయకుడు మీకు?
ఇతర భక్తులకి అసౌకర్యం కలిగించొద్దండి దయచేసి.
అంటే మాకు ఖైరతాబాద్ పోకుండా ఇక్కడే అయిపోతుంది అన్నట్టుగా మంచిగా అవుతుంది.
వెళ్ళారా ఖైరతాబాద్‌కి?
లేదు, లాస్ట్ ఇయర్ వెళ్ళాం, కాకపోతే
Last year.
మండపం వద్ద
బాగా ఇబ్బంది ఉంది. ఇక్కడైతే ఫ్రీగా ఉంది.
ట్రాఫిక్ ఉందని వెళ్ళట్లేదు.
స్వామివారి లడ్డు పదకొండు రోజులు పూజలు అందుకున్న
ఆ! ఆ!
హ్మ్. ఇబ్బంది పడాల్సొస్తుంది.
లడ్డు టోకెన్ ద్వారా కూడా ఇస్తున్నాము.
సో మట్టి వినాయకుడు అరవై మూడు ఫీట్ల సెకండ్ అతి పెద్దది అంటే మట్టి వినాయకుడు ఇక్కడ Nagole hyderabad లో.
లక్కీ డ్రా కేవలం యాభై ఒక్క రూపాయలు మాత్రమే. పదకొండు రోజుల పూజ అనంతరము నిమజ్జనానికి ముందు ఒక చంటి
సో ఇప్పుడు ఎట్లా ఎంత సమయం పట్టింది మీకు?
త్రీ మినిట్స్లో అయిపోయింది.
పిల్లలతో టోకెన్ తీపిస్తాము. టోకెన్లో ఎవరి పేరు వస్తే
ఇక్కడికి డైరెక్ట్ ఇక్కడికి వచ్చి
ఏర్పాట్లు ఎట్లా ఉన్నాయి?
లడ్డు వాళ్ళకే
చాలా బాగుంది,
చాలా బావున్నాయి.
సొంతమండి. ఈ అవకాశాన్ని సద్వినియోగం
చాలా బాగుంది.
బావుంది.
చేసుకోవాలని కోరుతుంది టీమ్ తిరంగా యూత్ అసోసియేషన్.
అన్నీ ఏ ఏ వినాయకులు దర్శనం చేసుకుంటా ఉంటారు మీరు hyderabad లో?
భక్తులు కానుకలు ఏమైనా ఇవ్వదలుచుకున్న హుండీలో కానీ మా అసోసియేషన్ మెంబర్స్ చేసుకున్న టేబుల్ కాడ
మెయిన్ ఇక్కడ మామూలు మా దగ్గర పెడతారు. మామూలుగా ఇక్కడ అంటే ఫ్యామిలీతో ఇబ్బంది అవుతుంది కాబట్టి.
చూద్దామని వచ్చినాం ఇక్కడికి.
కానీ ఇవ్వచ్చు.
చెప్పండి అన్న, ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ చెంగిచెర్ల బోడుపల్లి నుంచి వచ్చామండి. ఆ, ఇక్కడ మట్టితో విగ్రహం చాలా బాగుంది. ఫ్యూచర్లో కూడా అందరూ ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఇదే విధంగా చేయాలని కోరుకుంటున్నాను. నేను ప్రజా నేను కూడా ప్రజాపతి కమ్యూనిటీయే, మట్టితో ఉన్న కమ్యూనిటీ మేము కూడా.
హ్మ్.
ఇలానే అన్ని అన్ని ఏరియాలలో మన జిహెచ్ఎంసీ పరిధిలో ఉన్న ప్రతి వినాయకుడు ఇలానే పెట్టాలని కోరుకుంటున్నాం మా ప్రజాపతి కమ్యూనిటీ నుంచి. ఎందుకంటే మనకు ఎకో ఫ్రెండ్లీ గణేష్ ఉంటే మనకు ఎలాంటి పొల్యూషన్ ప్రాబ్లమ్స్ కాకుండా ఉందా అని ఇలాంటి మీ మీడియా మిత్రులు కూడా ప్రతి ఒక్కరూ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను.
దయచేసి దర్శనానంతరం భక్తులు ముందరికి ముందుకు సాగాలండి. ఫోటోలు ఏమైనా ఉంటే మీ వెనక మీరు ఫోటో దిగడానికి కోసమే
అవునా?
Thank you B K T Prajapati, thank you.
స్పెషల్గా photo gallery
మీ ఖైరతాబాద్ వినాయకుడి దగ్గరికి వెళ్ళారా మీరు?
ఖైరతాబాద్ వినాయకుని దగ్గర కూడా వెళ్ళలేదండి, చూడాలి. అది మరి మట్టితో చేసిన నాకు ఐడియా లేదు యాక్చువల్గా. ఇప్పుడే బాలాపూర్ విగ్రహాన్ని చూసి వస్తున్నాము. ఇలాంటి పెద్ద పెద్ద వినాయకులు ఎక్కడ పెట్టినా ఇలాంటి ఇలానే పెట్టాలని మేము కోరుకుంటున్నాము. మీకు మట్టికి సంబంధించింది కానీ వినాయకులకు సంబంధించింది కానీ ఏదైనా విగ్రహాలు కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. బీకేటీ ప్రజాపతి ఫౌండేషన్ ఉంది, దాంతోపాటు ఫౌండేషన్ ఉంది.
ఫౌండేషన్ ఉంది. ఆ.
దాంతోపాటు మేము ఇక్కడ రామోజీ ఫిలిం సిటీ దగ్గర మా చాలా పెద్దది హాల్ ఉంది. చిన్న వినాయకుల నుంచి పెద్ద వినాయకులు కూడా మీకు కావాలంటే మేము ఏర్పాటు చేస్తాము. ఎలాంటి సపోర్ట్ కావాలన్నా మా నెంబర్ని సంప్రదించ సంప్రదించవచ్చు ఫ్యూచర్లో మీరు.
అయితే మీరు మట్టి వినాయకులు తయారు చేసి అమ్ము ఈ ఫ్రీగా is ఫౌండేషన్ ఫౌండేషన్ ద్వారా పంపిస్తున్నారా?
ఇస్తాము, ఫ్రీగా ఇస్తాము. ప్లస్ ఫౌండేషన్ ద్వారా ఇస్తాము. ప్లస్ కొన్ని పెద్ద వినాయకులు అయితే మేము కూడా మట్టి కొనాల్సి వస్తుంది తమ్ముడు, మట్టి కొనాల్సి వస్తుంది కాబట్టి మీరు కూడా కొంచెం సపోర్ట్గా చేస్తే ఇలాంటి పెద్ద విగ్రహాలకు మేము కూడా సపోర్ట్ చేస్తాము. ఒక మార్జినల్ ఒక మార్జినల్ ప్రైస్ తోటి మేము సపోర్ట్ చేయడం జరుగుతుంది.
అయితే ఎన్ని ఫీట్ల వరకు మీరు పం ఫౌండేషన్ ద్వారా ఇస్తా ఉన్నారు?
ఇప్పుడైతే ఇప్పుడు థర్టీ ఫీట్ వరకు ఉన్నాయి, అవైలబుల్ ఉన్నాయి థర్టీ ఫీట్ వరకు కూడా. ఫ్యూచర్లో ఎలాంటిది ఏదైనా కావాలన్నా మా నెంబర్ని సంప్రదించవచ్చు. నేను బీకేటీ ప్రజాపతి, నేను చెంగిచెర్ల బోడుపల్లా ఉంటాను.
Right, thank you.
మేము ఉప్పల్ నుంచి వచ్చాము.
ఇక్కడే ఉప్పలోనా?
హ్మ్?
ఉప్పలోనా?
ఆ! ఉప్పల్.
ఓకే. ఇప్పుడు ఏ గణపతి దర్శనం చేసుకున్నారు ఇప్పటివరకు?
ఇదే ఫస్ట్. నెక్స్ట్ బాలాపూర్, ఖైరతాబాద్ వెళ్ళాలి.
వెళ్ళారా ఎక్కడికి? ఇంకెళ్ళలేదా?
ఇంకెళ్ళలేదు.
ఉమ్. ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మీకు ఈ eco friendly sixty three feet కదా?
దీని తర్వాత ఆ! బావుంది. చూడడానికి కూడా బావుంది. అది ఈకో ఫ్రెండ్లీలా లేదు. ఆహ్, లైక్ వేరే గణేషుల టైపే ఉంది. బట్ బావుంది.
ఉమ్. మీకు ఎంత సమయం పట్టింది? ఎప్పుడు వచ్చారు? ఎంత సమయం పట్టింది?
ఆహ్, తొందరనే వచ్చాము. ఇక్కడ ఒక్క తన పార్కింగ్ ఇబ్బందయింది అంతే.
ఉమ్.
ఓకే.